Welcome back to InDepth. Baba Vanga అంధురాలైన Bulgarian ఆధ్యాత్మికవేత్త గురించి ప్రపంచవ్యాప్తంగా తెలియని వారంటూ ఎవరూ ఉండరు. మన సమాజంలో బ్రహ్మంగారు చెప్పిన జోస్యాలు ఒక్కొక్కటిగా ఎలాగైతే నిజమవుతూ వస్తున్నాయో అలాగే baba vanga వేసిన ప్రెడిక్షన్స్ కూడా దాదాపు నిజమవుతున్నాయని అంటున్నారు. అమెరికాలో జరిగిన 9/11 తీవ్రవాదుల దాడులు, యువరాణి డయానా మరణం, చెర్నోబిల్ విపత్తు, బ్రెగ్జిట్ వంటి కొన్ని సంఘటనల్ని ఆమె ముందే అంచనా వేశారని చెప్తూ ఉంటారు. ముఖ్యంగా 2024లో baba vanga చెప్పని కొన్ని జోస్యాలు నిజమయ్యాయి. అవేంటంటే క్యాన్సర్ వ్యాక్సిన్ ని రష్యా అభివృద్ధి చేయటం, జపాన్ యునైటెడ్ కింగ్డమ్ ఆర్థిక సంక్షోభంలో చిక్కుకోవటం. ఈ రెండు సంఘటనల గురించి ఆమె గతంలోనే ప్రెడిక్ట్ చేయగా అవి ఇప్పుడు నిజమయ్యాయి. క్యాన్సర్ లాంటి ప్రమాదకరమైన వ్యాధికి విరుగుడు కోసం శాస్త్రవేత్తలు ఎంతో కాలం నుంచి పరిశోధనలు చేస్తూనే ఉన్నారు. ఈ తరుణంలోనే రష్యా శాస్త్రవేత్తలు క్యాన్సర్ కు వ్యాక్సిన్ ని రూపొందించడంలో ఫైనల్ స్టేజ్ కి చేరుకున్నారని, ఇది త్వరలోనే రోగులకు అందుబాటులోకి వస్తుందని ఆ దేశ అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ స్వయంగా కొన్ని రోజుల క్రితం ప్రకటించారు. భవిష్యత్ సాంకేతికతలపై మాస్కో ఫోరంలో మాట్లాడుతూ ఆయన ఈ కీలక ప్రకటన చేశారు. త్వరలోనే ఈ వ్యాక్సిన్లు వ్యక్తిగత చికిత్సా పద్ధతులుగా ఉపయోగించబడతాయని తాను ఆశిస్తున్నానని కూడా చెప్పారు. అయితే ఈ వ్యాక్సిన్ ఏ ఏ క్యాన్సర్ రకాలను లక్ష్యంగా చేసుకుని తయారు చేస్తున్నారన్న విషయంపై మాత్రం స్పష్టత ఇవ్వలేదు. ఇక రెండో విషయానికి వస్తే అప్పుల స్థాయి విపరీతంగా పెరిగిపోవటం, భౌగోళిక రాజకీయ ఉద్రిక్తతల కారణంగా జపాన్, యూకే వంటి అభివృద్ధి చెందిన దేశాలు తీవ్రమైన ఆర్థిక సంక్షోభంలో చిక్కుకున్నాయి. అధిక ద్రవ్యోల్బణం, జీవన వ్యయ సంక్షోభం కారణంగా గతేడాది చివర్లో యూకే మాంద్యంలోకి కూరుకుపోయింది. గతంతో పోలిస్తే 2023 నాలుగో త్రైమాసికంలో స్థూల దేశీయోత్పత్తి 0.3% తగ్గింది. ఇక జపాన్ ఆర్థిక వ్యవస్థ కూడా వరుసగా రెండు త్రైమాసికాలు కుచించుకుపోయింది. 2023 చివరి 3 నెలల్లో ఆ దేశపు జీడిపి 0.4% తగ్గిపోయింది. గత ఏడాదిలో ఇది ప్రపంచంలోని అతిపెద్ద ఆర్థిక వ్యవస్థల జాబితాలో జర్మనీ కంటే నాలుగో స్థానానికి పడిపోయింది. ఈ రెండింటిని baba vanga ముందే తెలియజేయటం ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. ఈ నేపథ్యంలో 2024 సంవత్సరానికి సంబంధించి ఆమె చెప్పిన మరికొన్ని జోస్యాలు ప్రపంచాన్ని భయపెడుతున్నాయి. ఆమె ఇప్పటి వరకు చెప్పినవి కొన్ని నిజమయ్యాయి. 1996లో మరణించినప్పటికీ తను చెప్పిన వాటిలో కొన్ని నిజంగా జరగడంతో ఆమె జోస్యానికి ప్రాధాన్యత ఏర్పడింది. నోస్ట్రడామస్ ఆఫ్ బాల్కన్స్ అని ఆమెను పిలుస్తున్నారు. 2024లో జరుగుతాయని చెబుతున్న 7 ఘటనలను ఆమె ముందే ఊహించింది. ప్రస్తుతం ఇవి ప్రపంచాన్ని కలవరపెడుతున్నాయని చెప్పుకోవచ్చు. వీటిని డైలీ స్టార్ అనే మీడియా సంస్థ నివేదించింది. అవేంటన్నా చూస్తే వచ్చే ఏడాది రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ పై తోటి దేశస్థుడు హత్యాయత్నానికి పాల్పడతాడు. అందులో సక్సెస్ అవుతాడని baba vanga ఊహించింది. అంతేకాదు, యూరోప్ లో ఉగ్రవాద దాడుల గురించి ఆమె గతంలో హెచ్చరించారు. వచ్చే ఏడాది ఓ పెద్ద దేశం జీవాయుధ పరీక్షలు లేదా దాడులు నిర్వహిస్తుందని హెచ్చరించారు. అంటే గతంలో చైనా తయారు చేసి ప్రపంచంపై ప్రయోగించిన కరోనా విషయంలో అది నిజమైంది.
అదే కాకుండా ప్రపంచ ఆర్థిక వ్యవస్థపై ప్రభావం చూపే భారీ ఆర్థిక సంక్షోభం ఏర్పడుతుంది. ఇది కూడా జరిగే అవకాశం ఉందని అంటున్నారు నిపుణులు. ఎందుకంటే ప్రస్తుతం ప్రపంచం ఆర్థిక మాంద్యం కోరల్లో చిక్కుకుపోతోందన్న అంచనాలున్నాయి. రుణ స్థాయిలు పెరగడం మరియు భౌగోళిక రాజకీయ ఉద్రిక్తతలు పెరగడం వంటి అంశాలు దీనికి కారణం కావచ్చని baba vanga చెప్పారు. 2024లో భయానక ప్రకృతి విపత్తులు సంభవించే అవకాశం ఉందని చెప్పారు baba vanga. ఆ సూచనలు గత 2-3 ఏళ్లుగా అనేక దేశాల్లో కనిపిస్తూనే ఉంది. హీట్ వేవ్లు పెరగటం, వాతావరణ మార్పులు, భయంకర తుఫాన్లు, సునామీల తీరు చూస్తే వాటి తీవ్రత పెరుగుతోందని తేలిగ్గానే అర్థమవుతోంది. సో ఆ విషయంలోనూ baba vanga జోస్యం నిజమయ్యే అవకాశం ఉందని అంటున్నారు విశ్లేషకులు. ఈ 21వ శతాబ్దంలో సైబర్ వ్యవస్థల ప్రాధాన్యత అంతా ఇంత కాదు. ఈ నేపథ్యంలో ప్రపంచంలో సైబర్ దాడులు పెరిగే అవకాశం ఉందని ఆధ్యాత్మికవేత్త baba vanga తెలిపారు. అధునాతన హ్యాకర్లు పవర్ గ్రిడ్లు, నీటి శుద్ధి ప్లాంట్ల వంటి కీలకమైన మౌలిక సదుపాయాలను లక్ష్యంగా చేసుకుంటారు. ఇది జాతీయ భద్రతకు ముప్పు కలిగిస్తుందని చెప్పిన మాటలు ఇప్పటికే పలుమార్లు నిజమయ్యాయి. అన్నింటి మధ్య ఓ ఊరట కలిగించే జోస్యం కూడా ఉంది. అల్జీమర్స్, క్యాన్సర్ వంటి నయం చేయలేని రోగాలకు కొత్త చికిత్సలు అందుబాటులోకి వస్తాయి. దాంతోపాటే సైన్స్ పరంగా క్వాంటం కంప్యూటింగ్ లో కీలక పురోగతి ఉంటుందని అంచనా వేశారు. అది ఇప్పుడు రష్యా నుంచి వచ్చిన అధ్యక్షుడి ప్రకటనతో నిజమైంది. అయితే అంధురాలైన baba vanga ఖచ్చితంగా ఏ పేర్లతోనే తన జోస్యం చెప్పలేదు. ఆమె చెప్పిన విషయాలకు జరుగుతున్న పరిణామాల్లో అన్వయించుకోవటం జరుగుతోంది. 1911లో జన్మించిన baba vanga తన 12 ఏళ్ల వయసులో ఓ భారీ తుఫాన్ సందర్భంగా జరిగిన ప్రమాదంలో కళ్లను పోగొట్టుకుంది. ఆమె మొదటి పేరు వంగేలియా పండేవా గుఫ్తెరోవా. అయితే ఆ తర్వాత ఆమె పేరు బాబా వంగగా మారింది. 1996లో baba vanga మరణించడానికి ముందే చెప్పిన చాలా వరకు జోస్యాలు నిజమయ్యాయని చెప్తున్నారు. ఆమెకు అతీంద్రియ శక్తులుండేవని బల్గేరియా ప్రజలు నమ్ముతారు. నిజానికి భవిష్యత్తులో ఎప్పుడేం జరుగుతుందో చెప్పడం మానవ మాత్రుడికి సాధ్యం కాదు. అయితే baba vanga మాత్రం తన అతీంద్రియ శక్తులతో ఇలా చెబుతున్నారని ప్రచారంలో ఉంది. ఏ సంవత్సరంలో ఏం జరుగుతుందో తన జ్యోతిష్యంలో వివరించారని ఆమె అనుచరులు చెప్తున్నారు. తన చిన్నతనంలో కళ్ళు పోగొట్టుకున్న baba vanga దూరదృష్టితో భవిష్యత్తు పరిణామాలను ముందే ఊహించారని చెప్తున్నారు. తనకు కళ్ళు పోయిన సమయంలో భగవంతుడు భవిష్యత్తును దర్శించే అవకాశం ఇచ్చాడని పలు సందర్భాల్లో ఆమె చెప్పినట్టుగా అనుచరులు చెప్తున్నారు. baba vanga 2022లో జరుగుతాయని చెప్పిన కొన్ని అంచనాలు నిజమయ్యాయి. ఇందులో నీళ్ల కొరత వల్ల కొన్ని దేశాల్లో పరిస్థితులు దారుణంగా మారాయి. ముఖ్యంగా వరదల కారణంగా ఆస్ట్రేలియా, ఆసియా దేశాల్లో విపత్కర పరిస్థితులు ఏర్పడ్డాయి. వాతావరణ వైపరీత్యాలు సాధారణమైన ఈ నేపథ్యంలో అసలు ప్రస్తుతం జీవించలేని baba vanga ఆనాడే ఎలా చెప్పగలిగిందన్నది ఇప్పటికీ ఆశ్చర్యం గొలుపుతూ ఉంటుంది. అంతేకాదు, ఆమె చదువుకోలేదు, సాంకేతిక పరమైన విషయాలు అస్సలు తెలిసే అవకాశమే లేదు. పైగా కళ్ళు లేని కపోతి. అలాంటిది ఆమె ఎన్ని రకాల విషయాలను ఎలా చెప్పగలిగింది అన్నది విశేషంగా చెప్పుకుంటారు. అంతెందుకు, ఈ సంవత్సరం ఇంకా మరో 2 నెలలు ఉంది.
గత 10 నెలల కాలంలో baba vanga చెప్పిన చాలా విషయాలు నిజమయ్యాయన్న వాదన ఉంది. 2023 సంవత్సరంలో ఏం జరగనుందని baba vanga జోస్యం చెప్పిందంటే రష్యా యుక్రెయిన్ యుద్ధం ప్రపంచానికి ఓ ముప్పుగా మారుతుంది. రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ ఇప్పటికే యుక్రెయిన్ యుద్ధంతో విసుగు చెంది న్యూక్లియర్ దాడికి పాల్పడే అవకాశంపై వార్తలు వస్తున్నాయి. ఇందుకు సంబంధించి పలుమార్లు ఆయన నోట హెచ్చరికలు జారీ అవుతూనే ఉన్నాయి. baba vanga అంచనాల ప్రకారం అది ముందే చెప్పడం జరిగింది. అంతేకాదు, సోలార్ తుఫాన్ లేదా సోలార్ సునామీ 2023లో సంభవించనుందని తెలిపారు. ఆ విషయం కూడా పలుమార్లు అంతరిక్షంలో జరిగింది. అయితే సోలార్ సునామీ ఫలితంగా భూమికున్న భూమి ఆకర్షణ శక్తి చాలా వరకు దెబ్బతిందని మాత్రం నిజం కాలేదు. ప్రపంచవ్యాప్తంగా ఏం జరుగుతుందో తెలిసే అవకాశం ఆమెకు లేకపోయినా ఎలా బయటకు చెప్పారన్నది మిస్టరీగానే మిగిలిపోయింది. ఆమె చెప్పిన ప్రతి విషయాన్ని నమోదు చేసిన అనుచరులు ఏ సంవత్సరానికి ఆ సంవత్సరం కొన్ని ఊహాగానాలను విడుదల చేస్తూ ఉంటారు. అలాగే ఇప్పుడు 2024 సంవత్సరానికి సంబంధించి కొన్ని ప్రిడిక్షన్స్ నిజమవుతూ ఉండటం, అవి తాజా పరిణామాలతో సరిపోలడం ఆందోళన కలిగిస్తోంది. మిగిలినవి కూడా నిజమవుతాయా అన్న తేలాలంటే మరికొంతకాలం ఎదురు చూడక తప్పదు. సో చూసారుగా, ఇది వాళ్ళ చెప్తా. మరిన్ని అంశాలతో మరేం చెప్తా కలుసుకుందాం. Thank you for watching. చెప్పాల్సింది చాలా ఉంది, చూడాల్సింది మిగిలే ఉంది.